మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. పేతురు గారు బోధిస్తూ పరిశుద్ధాత్ముని యొక్క మాటలు అంటూ ఉన్నారు. ఆయన సన్నిధిలో దీన మనసు కలిగి బ్రతికితే, ఆయన రెక్కల నీడలో దీనత్వము కలిగి జీవిస్తే ఆయన మీ జీవితాలను ఫలింపచేస్తారు, మిమ్మల్ని ఇచ్చింపచేస్తారు అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, బైబిల్ గ్రంథములు అనేక మంది ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనసు కలిగి గొప్పవారయ్యారు. వారిలో ఒకరిగా మనం చూస్తే రూతు చాలా సామాన్యురాలుగా ఆమె బోయజు చేలోనికి వెళ్ళి పరిగేరుకోవడానికి సెలవడిగింది. తగ్గింపు జీవితము కలిగి నమ్మకమైన పని చేస్తూ దీనత్వము కలిగి ఆమె పని చేస్తూ ఉండగా బోయజు ఆమెని పిలిచి, ఇశ్రాయేలు రెక్కల క్రింద సురక్షితంగా ఉండినట్లు ఆయన నిన్ను బహుమానము ఇచ్చి ఆశీర్వదిస్తాడమ్మా అని మాట్లాడే మాటను ఆమె పొందుకోగలిగింది. కారణం ఏమిటని ఆలోచన చేస్తే ఆమె దీనత్వము, తగ్గింపు, లోబడే జీవితము యథార్థత కలిగి ఉంది గనుక పనిలో ఆ పనిని చూసి దేవుడే బోయజు చేత మాట పలికించారు. ఏ చేలు అయితే ఆమె నమ్మకంగా బ్రతికిందో ఆ యొక్క యావదాస్తికి వారసురాలుగా, యజమానురాలుగా ఆమె మారింది ప్రియులారా. గనుక మనము కూడా మన జీవితాల్లో తగ్గింపు కలిగి దీనత్వము కలిగి బ్రతుకువారిగా ఉంటే దేవుడు మనల్ని హెచ్చింపచేస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. గనుక ఆ వాగ్దానం మనం సంపాదించుకోవాలంటే ప్రతి విషయములో దేవునిలో మనం ఎలాగ సాగిపోతున్నాం, ప్రతి పనిలో మనం ఎలాగ ఉంటున్నాము, మన మనస్సు ఏ విధముగా ఉంది, గర్వముగా ఉందా, అహంకారముగా ఉందా, తగ్గింపు జీవితము కలిగి ఉందా, ఆలోచన చేసుకుంటూ దేవుని ఎదుట దీనత్వం కలిగి బ్రతుకువారుగా మన జీవితాన్ని సమర్పించుకొని ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుని రాజ్యానికి వారసులుగా మారదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవ, మహోన్నతమైన మీ నామము కొరకై వందనాలు.
నాయన, దీన మనస్సు కలిగి ఎవరుంటారు వారిని హెచ్చిస్తానని వాగ్దానము చేస్తున్నావు. నాయన, రూతు జీవితాన్ని మీరు చూశారు, ఉన్నతమైన జీవితముగా మీరు మార్చారు. నాయన, మా జీవితాలు కూడా ఆ విధముగా ఫలింపు చేయాలని ప్రతినిత్యం మీరు మా వైపు చూస్తున్నారు. నాయన, మేము మీ వైపు చూసి మీ మాటకు లోబడి దీన మనస్సు కలిగి బ్రతికే భాగ్యం అందరికీ దయచేయమని, ఎవరే కష్టములో బాధలున్నారు వారికి నీ సహాయం పంపించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.